మన దేవుడు మనతో పాటు శ్రమనొందేటువంటి దేవుడు. అది క్రైస్తవ్యంలో ఉన్నటువంటి మాధుర్యమైనటువంటి సందేశం. అరవై మూడవ అధ్యాయం చూడండి, యెషయా గ్రంథం అరవై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. దేవుడు మనల్ని రక్షిస్తూ వారికి రక్షకుడు ఆయను, వారి యావత్ బాధలో ఆయన బాధనొందెను, ఆయన సన్నిధి దూత అంటే ఆయన వారిని రక్షించెను, ప్రేమ చేతను తాలిమి చేతను వారిని విమోచించెను, వారిని ఎత్తుకుని మోయుచు వచ్చెను. ఏంటంటే అక్కడ అన్నది వారి యావత్ బాధలో ఆయన బాధనొందెను. అది ఫస్ట్. ఆయన రక్షించాడు, ఆయన ఎత్తుకుని మోసుకుని వచ్చాడు, అవన్నీ తర్వాత. ఫస్ట్ ఏంటంటే ఆయన వారి బాధలో ఉన్నాడు, వారితో పాటు బాధపడుతున్నాడు. వారు ఎక్కడ కూర్చున్నారో అక్కడ కూర్చున్నాడు, వారు ఎక్కడ ఏడ్చాడు ఆయన ఏడ్చాడు. ఆయనకు బాధ అంటే తెలియడమే కాదు, తన ప్రజలతో ఆయన శ్రమనొందేటువంటి రక్షకుడు. మన రక్షించేటువంటి రక్షకుడు మామూలు మామూలు రక్షకుడు కాదు, కానీ ఆయన కూడా మనతో పాటు ఆ ఆ సెట్టింగ్లో ఉంటారు. మనం వెళ్తున్నటువంటి మార్గంలో ఆయన కూడా నడుస్తూ ఉంటాడు. కాబట్టి అది దేవుని బిడ్డలకు గొప్ప ప్రోత్సాహకరమైనటువంటి విషయం. పాత నిబంధనలో యెషయా గ్రంథంలో కానీ దానియేలు గ్రంథంలో కానీ వీటిలోనే ఈ సందేశం ఉంటే, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జీవించి మన శ్రమలన్నీ అనుభవించి మన కొరకు మరణించిన తర్వాత మరి ఇంకెంత శ్రేష్టముగా దేవుడు మన శ్రమలో ఉంటాడని మనం నమ్మాలండి. ఆయన మనం విడిచిపెట్టడు, ఆయన మనతో పాటు ఉన్నాడు, నీతో పాటు నడుస్తున్నాడు అనేటువంటి విషయాన్ని గమనించాలి. దేవుడు తన ప్రజలతో పాటు శ్రమను అనుభవిస్తున్నాడు. దేవుడు మనకు తోడు అంటే ఎక్కడ తోడు అంటే నీ శ్రమలో కూడా నీకు తోడుగా ఉంటాడు, నీ శ్రమలో కూడా నీతో.